సార్ మీ పేరండి?
మామిడాల మధు, నెల్లూరు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు.
ఎక్కడి నుండి వచ్చారండి? నెల్లూరు. ఓకే, ఎలా ఉంది photo exhibition, digital photo exhibition చూస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది?
చాలా బాగుందండి. అంటే పాత రోజులన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. గతంలో ఎన్టీఆర్ గారు ప్రమాణ స్వీకారం దగ్గర నుంచి, ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి, ఎన్టీఆర్ గారి సేవల దగ్గర నుంచి అన్నీ కూడా, అలాగే చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవలు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అన్నీ కూడా కనపరుచున్నారు. ఈరోజు బ్లడ్ క్యాంపు, అలాగే డెంటల్ టెస్టు, అన్ని అన్ని క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా ఉంది,
బ్రహ్మాండంగా. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? మీరు నెల్లూరు నుండి వచ్చారు కదా, ఈ మహానాడు ఏర్పాట్లు ఈ కడప ప్రాంగణంలో చూస్తే ఏమనిపిస్తుంది?
చాలా బాగున్నాయండి. కడప అంటే మేము ఏదో చాలా కష్టమేమనుకున్నాం, రో రోడ్లు రోడ్లన్నీ కూడా చాలా బాగా చేశారండి. బ్రహ్మాండంగా, ఎక్సలెంట్గా చాలా బాగా చేశారు.
అంటే కడపలో జరుగుతుంది, క్రౌడ్ తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కడపలో అంటే రాయలసీమ ప్రాంతంలో పార్టీ బలహీనంగా ఉందని చెప్పి చాలామంది అన్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఏం లేదు సార్, ఇప్పుడు మీరు క్రౌడ్ మీరే చూస్తున్నారు ఎట్లా ఉన్నారో. అట్లీస్ట్ మేము కూడా కనీసం, నేను నగర పార్టీ అధ్యక్షుడిగా, నెల్లూరు నగర పార్టీ అధ్యక్షుడిగా ఉండి కూడా నేను కనీసం అట్లీస్ట్ లోపల ఇంకా వెళ్ళలేకపోయాను, వెళ్తాను త్వరలో. కానీ క్రౌడ్ అయితే మాత్రం ఏమీ తగ్గలేదు, విపరీతంగా ఉంది క్రౌడ్. అనుకున్న దానికి ఈరోజు ఎస్టిమేషన్ ఇరవై మూడు వేలు, కానీ ఈరోజే దగ్గర దగ్గర లక్ష మంది ఉన్నారు. మీరు గమనిస్తున్నారు, ఈరోజు యాక్చువల్గా పార్టీ పిలుపు ఇరవై మూడు వేల మందికే, ఈరోజు లక్ష దాకా లక్ష దాటిపోయినారు ఈరోజే. కాబట్టి బ్రహ్మాండంగా జరుగుతున్న ఏర్పాట్లన్నీ కూడా ఇంకా రేపు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎల్లుండి సభకి, భారీ బహిరంగ సభకి ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది.
మీ పేరండి?
కళ్యాణ్ అండి, నెల్లూరు జిల్లా.
ఎక్కడి నుండి వచ్చారండి? నెల్లూరు జిల్లా నుండి వచ్చారు. ఎలా ఉందండి డిజిటల్ ఫోటో ఎగ్జిబిషన్?
చాలా బాగుందండి. భవిష్యత్తు మారుతున్న తరాలకు అనుగుణంగా ఇక్కడ గతంలో ఫోటో ఎగ్జిబిషన్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు డిజిటల్ ఎగ్జిబిషన్ పెట్టారు.
మరి నెల్లూరు నుండి వచ్చారు కదా, ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అంటే కడపలో పెట్టారు, ఈసారి అంత సక్సెస్ అవ్వదేమో అనే చిన్న డౌట్ ఉండేది కదా.
తెలుగుదేశం మహానాడు ఎక్కడ పెట్టినా కూడా సక్సెస్ అవుతుందండి. సక్సెస్ అవ్వదు అనే సమస్య అయితే లేదు. తిరుపతి పెట్టినా, రాజమండ్రి పెట్టినా, ఒంగోలు పెట్టినా, హైదరాబాద్ పెట్టినా, విజయవాడ పెట్టినా, ఎక్కడికైనా కూడా నేను అన్ని చోట్ల కూడా పోయాను. ప్రతి చోట కూడా ఇదే తెలుగు కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి ఇది పండగ రోజు. ఈ మూడు రోజుల్లో కూడా ఖచ్చితంగా మేమందరం వస్తామండి.
అంటే రాయలసీమ ప్రాంతంలో పెట్టారు కదా, కొంచెం టీడీపీకి కొంచెం తక్కువ పట్టు ఉంటుందని చెప్తుంటారు.
ఎట్లండి, ఇప్పుడు గతంలో చూస్తే మాకు సున్నా సీట్లు అన్నారు, ఇప్పుడు ఏడు సీట్లు వచ్చింది కూటమికి. కాబట్టి మాకు పట్టు లేదని ఎవరు చెప్పారు? కడపలో చాలా పట్టు ఉంది. ఇక్కడ ఇంకా జోష్ పెంచుకోవడానికే కడపలో పెట్టడం జరిగిందండి.
అంటే ఓవరాల్గా ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి వన్ ఇయర్ అయింది?
వన్ ఇయర్ అయిన తర్వాత చూడండి, ఇసుక రేట్ల కానించి మద్యం మాఫియా కానించి అన్నింటినీ అరికట్టి అన్నింటినీ కూడా సక్రమైన ధరలో తీసుకొచ్చారు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ఇది వాస్తవం.
అంటే ఓవరాల్గా చంద్రబాబు నాయుడు వన్ ఇయర్ పాలన అప్పులతో నిండిపోయింది, ఎటువంటి సంక్షేమ పథకాలు లేవని చెప్తున్నారు.
మరి అప్పులు అనేవాళ్ళు లెక్కలు చూపించాలండి. ఎందుకంటే గతంలో ఎంత ఉంది, రెండు వేల పంతొమ్మిది ముందు అప్పులు ఎంత ఉంది, రెండు వేల ఇరవై నాలుగుకి ఎంత అప్పు ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎంత చేశారు, దీంట్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు, కేంద్రం నుంచి ఎంత నిధులు తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలండి.
అసలు మీరు తెలుగుదేశం పసుపు చొక్కా వేసుకొని వచ్చారు, ఎందుకు పార్టీ అంటే ఎందుకు మీకు ఇష్టం అంటే ఏం చెప్తారు?
ఈ ఎందుకంటే సార్, ఎన్టీఆర్ పెట్టిన కాడి నుంచి నా వయసు పదేళ్ల వయసు, మా నాన్నగారు తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులుగా ఇరవై సంవత్సరాలు ఉన్నారు. నేను రకరకాల పదవుల్లో ఉన్నాను. మా బ్లడ్ అందరికీ ఎరుపు ఉన్నట్టే కానీ మా పార్టీ విషయం చేస్తే మా బ్లడ్ పసుపుగా ఉంటుంది.
అంటే చాలా పార్టీలు ఉన్నాయి కదా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ప్రజలకు దగ్గరగా ఉండేది ఒక్క తెలుగుదేశం మాత్రమేనండి.
అంటే కార్యకర్తలకు ఎటువంటి మంచి చేయదు ఈ పార్టీ అని చెప్తుంటారు కదా.
అది ఒట్టి అపోహ అండి. ఎలాగండి, ఇప్పుడు బటన్ నొక్కి డబ్బులు వేయడం కాదండి, బటన్ నొక్కి డబ్బులు వేయడం కాదండి, ప్రజలకు నిజమైన సంక్షేమాన్ని ప్రజల వేళల్లోకి ప్రజల మనసులోకి తీసుకోవాలండి. ఈరోజు చూడండి, ఆయన బటన్ నొక్కాడు, ఈరోజు అప్పులైనాయి. సంక్షేమం మాత్రం చూసుకుంటే అభివృద్ధి కుంటుపడింది, రోడ్లు లేవు. ఇప్పుడు గత సంవత్సరం రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి అది చూడండి.
అంటే మరి ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అసలు ఉండదు, కనుమరుగైపోతుంది, కనబడకుండా చేస్తామని గతంలో చాలామంది మాట్లాడారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఇదే మాట గతంలో రాజశేఖర్ రెడ్డి చెప్పాడు, చిరంజీవి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, రోసయ్య చెప్పారు. వీళ్ళు కనిపించకుండా పోయారు కానీ తెలుగుదేశం మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల గుండెల్లో ఉంది. అది ఎప్పటికీ కనుమరుగు కాదు, ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉంటుంది. అధికారులు లేదా అధినేతలు మారుతూ ఉంటారు, యువతరం వస్తుంది. ఇప్పుడు నారా లోకేష్ గారి సారథ్యంలో ఇంకా ఇంకా కూడా ముందుకు పోతూ ఉంది.
అంటే నాలుగు దశాబ్దాలుగా ఈ పార్టీ ఇలా నడిచిపోవడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మహానుభావుడు ఎన్టీఆర్ అనేది ప్రజల గుండెల్లో ఉన్నారండి. మరి మేము వాళ్ళని గుండెలో పెట్టి చూసుకున్నాము. మా నాన్నగారు మాకు అందించారు. ఈరోజు చూస్తే మా బిడ్డలు ఇంజనీరింగ్ చదువుతున్నారు. వాళ్ళకు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఇష్టం. అంటే విధానాలండి. తెలుగుదేశం ప్రజలకు దగ్గరగా ఉండే విధానాలతో ఉంటుంది కాబట్టి ప్రజలకు దగ్గరగా ఉండేది ప్రజల మనసుల్లో ఉంటుంది.
మరి రేపటికి ఎన్నికలు వస్తే మళ్ళీ వైసీపీని అధికారంలోకి వస్తుంది, తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
ఇది రెండు వేల ఇరవై ఐదులో పెద్ద జోక్ అనుకుంటున్నానండి. ఆయన జైలుకి వెళ్లకుండా ఆయన ఆయన కాపాడుకోలేక మంత్రులందరూ కూడా బెయిల్ దొరక్క నానా తంటాలు పడుతున్న ఈ తరుణంలో తెలుగుదేశం కనుమరుగైంది, వైసీపీ అధికారం రావడం ఏందండి?
అంటే చాలామంది మంత్రులు మాట్లాడారు, పేర్ని నాని కావచ్చు, రోజా కావచ్చు, కొడ కొడాలి నాని కావచ్చు, వీళ్ళంతా చాలామంది మాట్లాడారు టీడీపీ పని అయిపోయింది అని చెప్పేసి.
అవునండి, నిజమే, వాళ్ళ పని అయిపోయింది. జైలుకు వరుస కడుతున్నారు, వాళ్ళకి బెయిల్ ఇచ్చే మనుషులు లేదు, వాళ్ళ పని అయిపోయిందండి.